L I C వారు అందిస్తున్న నవజీవన్ శ్రీ లిమిటెడ్ ప్రీమియం. నవజీవన్ శ్రీలో లిమిటెడ్ ప్రీమియం ఉంటుంది, సింగిల్ ప్రీమియం అనేది కూడా ఉంటుంది. ఉదాహరణకు ఒక ఆమె తీసుకున్నట్లయితే ఆమె వయసు ముప్పై సంవత్సరములు. ప్లాన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే సమ్ అష్యూర్డ్ అంటే ఆమె తీసుకున్న అమౌంట్ అనేది, బీమా అమౌంట్ అనేది ఐదు లక్షలు, టర్మ్ వచ్చి పదిహేను సంవత్సరములు, ప్రీమియం పేమెంట్ టెన్ ఇయర్స్ అంటే పది సంవత్సరములు. అదర్ బెనిఫిట్స్ ఇయర్లీ ప్రీమియం చెల్లించాలనుకుంటే అరవై మూడు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ప్రీమియం అనేది చెల్లించాలి. అదేవిధంగా హాఫ్ ఇయర్లీ అంటే సిక్స్ మంత్స్కి ప్రీమియం చెల్లించాలంటే ముప్పై రెండు వేల రెండు వందల ఒక్క రూపాయి అనేది ప్రీమియం చెల్లించాలి. క్వార్టర్లీ ప్రీమియం అంటే మూడు నెలలకి ప్రీమియం చెల్లించాలనుకుంటే పదహారు వేల రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు ప్రీమియం చెల్లించాలి. మంత్లీ వైజ్ ప్రీమియం చెల్లించాలనుకుంటే ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయలు ప్రీమియం అనేది చెల్లించాలి. జిఎస్టీ అనేది ఉండదు. జిఎస్టీ అనేది LICలో జిఎస్టీ చేయడం జరిగింది. టోటల్ ప్రీమియం ఆరు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అనేది ప్రీమియం మనం చెల్లిస్తాము. అదేవిధంగా టోటల్ బెనిఫిట్స్ వచ్చి పది లక్షల తొంభై ఒకటి వేల వంద రూపాయలు అనేది LIC మనకు అందిస్తుంది. మెచ్యూరిటీ బెనిఫిట్స్లోకి వెళ్ళినట్లయితే ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత సమ్ అష్యూర్డ్ ఐదు లక్షలు అంటే మనం తీసుకున్న బీమా అమౌంట్ అనేది ఐదు లక్షలు. Total granted addition in fifteen years అంటే పదిహేను సంవత్సరాలకి ఐదు లక్షల తొంభై ఒకటి వేల వంద రూపాయలు అనేది రావడం జరుగుతుంది. Granted maturity benefit after fifteen years తర్వాత అంటే మనం తీసుకున్న సమ్ అష్యూర్డ్ ఐదు లక్షలు, మనకు వచ్చిన గ్రాంటెడ్ ఎడిషన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఐదు లక్షలు కలిపి టోటల్ అమౌంట్ అనేది పది లక్షల తొంభై ఒకటి వేల వంద రూపాయలు అనేది మనకి LIC అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా టోటల్ ప్రీమియం పేడ్ ఆరు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు మనం ప్రీమియం చెల్లించాము. బెనిఫిట్స్ ప్యాటర్న్ అంటే లైఫ్ కవరేజ్ ఐదు లక్షల యాభై ఆరు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయల నుంచి పది లక్షల ఆరు అరవై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వరకు కూడా ఉంటుంది. ఇయర్లీ ప్రీమియం అయితే అరవై మూడు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అనేది ప్రీమియం చెల్లిస్తామంట. అదేవిధంగా ఏజ్ అనేది ముప్పై నుంచి నలభై వరకు కూడానే మనము అరవై మూడు వేల ఇరవై ఐదు రూపాయలు అనేది ప్రీమియం చెల్లిస్తాము. ప్రీమియం చెల్లించేసిన తర్వాత అప్పటి నుండి ఒక ఐదు సంవత్సరములు నలభై ఐదు సంవత్సరానికి మనకే పది లక్షల తొంభై ఒకటి వేల వంద రూపాయలు అనేది మనకి LIC అందిస్తుంది. బెనిఫిట్ అండ్ కవరేజ్ టేబుల్ ఏ సంవత్సరం నుండి ముప్పై తొమ్మిది వరకు కూడా మన ప్రీమియం అనేది చెల్లించవచ్చు. ఆ ప్రీమియం అనేది సంవత్సరమైనా చెల్లించవచ్చు, ఆరు నెలలకైనా మూడు నెలలకైనా నెలకైనా ప్రీమియం అనేది చెల్లించాలి. ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరం తర్వాత నుంచి ప్రీమియం చెల్లించవలసిన అవసరం లేదు. నలభై ఐదో సంవత్సరాన మనకే మనం తీసుకున్న అమౌంట్ అనేది ఐదు లక్షలు కలిపి మనకు వచ్చిన గ్రాంటెడ్ ఎడిషన్ అంటే ఐదు లక్షలు కలిపి మొత్తం పది లక్షల తొంభై ఒకటి వేల వంద రూపాయలు అనేది ప్రీమియం అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ పై ఇస్తున్న ఫోన్ నెంబర్కి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు కావాల్సిన సమాచారం అనేది పూర్తిగా తెలియచేయడం జరుగుతుంది. Thank you friends.